అలాగే ఇప్పుడే ఒక సోదరుడు చెప్తున్నాడు, ఆటో డ్రైవర్ తను. మరి ఆటో డ్రైవర్లు మమ్మల్ని కూడా అన్న మర్చిపోలేదని ఇప్పుడే గుర్తు చేస్తున్నారు. మరి అన్న తన మేనిఫెస్టోలో నవరత్నాలు చెప్పారు, కానీ నవరత్నాల కంటే ఎన్నో మించిన సంక్షేమ పథకాలు అన్న తీసుకొచ్చారు. మరి అటువంటి జగనన్న జన్మదినాన్ని ఈరోజు మనం మీ అందరి సమక్షంలో చేసుకోవడం మాకు చాలా ఆనందకరం. ఖచ్చితంగా.
ప్రజలందరూ కలిసి ప్రజానాయకుడు, ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పోరాటాలు చేసే వ్యక్తి మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలులో సంధ్యారవి గారి ఆధ్వర్యంలో, ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా సుమారుగా ఐదు వేల మంది మహిళలందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ గారు పుట్టినరోజు చేస్తున్నాం. మా నాయకుడు ప్రతి ఒక్క వ్యక్తి అంటే పేదవాళ్ళు ఎప్పుడు ఉండే విధంగా ప్రతి పథకాలు కూడా పేదవాళ్ళకి అందించిన వ్యక్తి. ప్రతి ఇంట్లో కూడా ఆయన చేసిన పథకాలు ఎప్పుడు మర్చిపోకుండా, ఎక్స్ సీఎం అయినప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన చేసిన పథకాలని పేదవాళ్ళకి అందుతున్నాయి. కాబట్టి మా నాయకుడు మళ్ళా రావాలి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మొత్తం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఇలాంటి వంద సంవత్సరాలు ఇదే విధంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు జగనన్న పర్వదినాన్ని, జన్మదినాన్ని ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి పదహారు దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు ఈరోజు జగనన్న జన్మదినాన్ని ఒక పర్వదినంలా ఘనంగా జరుపుకుంటున్నారు. నిజంగా గర్విస్తున్నాం, పదహారు దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు జగనన్న జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం. For the people, from the people అంటారు. ప్రజల కొరకు పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టినవాడు, ప్రజల నుంచి పుట్టినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ప్రజలందరూ కూడా తమ జన నాయకుడు జన్మదినాన్ని తమ జన్మదినంలాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. తప్పకుండా అలాంటి ప్రజానాయకుడి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుందని, ప్రజల పక్షాన్ని నిలుస్తుందని, ప్రజల పక్షాన్ని నిలిచి ప్రజా సమస్యలకై పోరాటాలు చేస్తుందని, ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి ప్రజాపాలన అందిస్తుందని తెలియజేస్తూ మా ongole పార్లమెంటు నుంచి మా నాయకుడికి మా ప్రజల నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రీతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మాజీ ముఖ్యమంత్రి, యువ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మన జిల్లా పార్టీ కార్యాలయంలో చెవిరెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ వెంకయ్యమ్మ గారు, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, సిటీ ప్రెసిడెంట్ కటారి శంకర్ గారు, బత్తుల బ్రహ్మ బొట్ల రామారావు గారు, బొట్ల సుబ్బారావు గారు, అదేవిధంగా డాక్టర్ వెంకయ్య గారు, కటారి ప్రసాద్, బొట్ల రామారావు, కార్పొరేటర్లు, స్థానిక నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు పార్టీ శ్రేణులందరికీ కూడా అభినందిస్తూ శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు
మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ భారీ ఎత్తున prakasam జిల్లా పార్టీ ఆఫీసులో చుండారావు గారి ఆధ్వర్యంలో, చెవిరెడ్డి వాసురెడ్డి ఆధ్వర్యంలో, జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో మిగిలిన కౌన్సిలర్ కార్పొరేటర్లు అందరూ కూడా కలిసిమెలిసి ఇంత భారీ ఏర్పాట్లు చేసిన వారందరికీ మరీ మరీ నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ గారు మొదటి నుంచి కూడా ప్రజల మనిషి, ప్రజల కోసం ఎన్ని పోరాటాలు చేసి ప్రజలు బాగుండాలి, దాంట్లో మేము బాగుండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ఎన్నో సంస్కరణలు చేసి పేద ప్రజల కోసం గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పథకం చేసినా ముఖ్యంగా పేదవాళ్ళందరూ బాగుండడం కోసం ఎన్నో సంస్కరణలు చేసి సచివాలయాల వ్యవస్థ లాంటి ఆరోగ్యశ్రీ కానీ ఉన్న డేట్లు కానీ ఎన్నో మంచి పథకాలు పెట్టి ఆ మహానాయకుడు ఉన్న ఐదు సంవత్సరాల్లో ఎన్నో మంచి పనులు చేశాడు. ఇటువంటి మంచి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మనకుంటాం, పార్టీ ప్రెసిడెంట్ గా ఉండడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన పుట్టినరోజు వేడుకల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా మహిళలందరికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి శారీస్ కూడా పంచడం నిజంగా సంతోషంగా ఉంది. ఇటువంటి నాయకుడు జీవితకాలం వంద సంవత్సరాల పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే సందర్భంగా మనం కేక్ కట్ చేసుకోవటం, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ప్రతి వాళ్ళకి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన మాజీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఏ పథకాలైనా దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మనకు ముఖ్యమంత్రి గారు త్వరలో రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ మనం అందరం కలిసిమెలిసి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి మరీ మరీ హ్యాపీ బర్త్డే.
గౌరవ ప్రజా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈ రోజున prakasam జిల్లా హెడ్ క్వార్టర్స్ లో గౌరవనీయులు జిల్లా ప్రజా పరిషత్ జిల్లా పార్టీ అధ్యక్షులు శివ గౌరవనీయులు ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు, గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ గారు, గౌరవనీయులు పెద్దలు మన Ongole పార్లమెంటు ఇన్ఛార్జ్ రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవనీయులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గౌరవనీయులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు శంకర్ కటారి శంకర్ గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి ప్రతినిధులందరికీ గౌరవ పాత్రికేయులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షకుడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ సారథి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా మనందరి యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని సర్వజనుల సంరక్షకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఆయనకి వంద సంవత్సరాల ఆయుష్, పరిపాలించేటటువంటి శక్తిని ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఇప్పటికే చాలా మంది ఎండలో ఉన్నారు, కాలాతీతమైంది. నాయకుడైన వ్యక్తి from the people for the people అంటారు. ప్రజల నుంచి పుడతాడు, ప్రజల కొరకు పుడతాడని. అలా ప్రజల నుంచి పుట్టిన వ్యక్తి, ప్రజల నుంచి పెట్టిన వ్యక్తి, ప్రజల కొరకు పుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజల కోసం పుట్టినటువంటి వ్యక్తి. ఇలాంటి నాయకుడు జన్మదినం ప్రతి ఒక్కరు కూడా పర్వదినంగా భావిస్తున్నారు. అలాంటి నాయకుడు వెయ్యేళ్ళు వర్ధిల్లాలని, అలాంటి నాయకుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం మరింత ముందుకు నడుస్తుందని, ప్రజలు కూడా జరిగినటువంటి తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల నుంచి పుట్టిన నాయకుడు మా నాయకుడు జగనన్నకి ongole నుంచి, పార్లమెంటు నుంచి ప్రతి ఒక్కరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you అని అన్నారు.
గర్వకారణంగా మరపురాని చరిత్రను సృష్టించిన మన ప్రజానాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా మన ఒంగోలులోని ప్రకాశం జిల్లా ycp కార్యాలయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు, మన ongole పార్లమెంట్ అభ్యర్థి మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ పరిశీలకులు ఉన్నటువంటి పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారు, సిటీ అధ్యక్షులు కటారి శంకర్ గారు, పెద్దలు సీనియర్ నాయకులు కొత్తల బ్రహ్మారెడ్డి గారు, డాక్టర్ మానాస్ వెంకయ్య గారు, దయచేసి మన ycp నాయకులు కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. వేదిక కొంచెం వీక్ గా ఉంది కాబట్టి కోఆపరేట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday Jagananna. Happy birthday to you.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, చుండూరు రవిబాబు గారి నాయకత్వం. టిష్యూ పేపర్ ఏడుందా? టిష్యూ పేపర్ పేపర్ ఎక్కడుంది? దయచేసి కెమెరాలు కట్టండి అవ్వకండి. మా అందరు నెట్టుకోబాకండి, అందరికి వస్తే జాగ్రత్తగా. ఒకళ్ళు ఒకళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, చూసి దిగండి. పట్టుకోమ్మా, పట్టుకోండి, ఉంచండి. అదిగా కింద పడింది పాంప్లెట్ తీసుకో, తీసుకోమ్మా, కింద తీసుకో. అది మా ఇంట్రా పట్టుకో. అబ్బాయి తొందరగానే ఆడ జనాలు మళ్ళీ అమ్మా రండి. Thank you, thank you. Next blood donation camp ఉంది, రెడీగా ఉంది అక్కడ. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించి అది రెడీ కదా?